రాజకీయ ప్రత్యర్థులు, సినిమా ప్రత్యర్థులు. ఈ మాట ఎక్కడైనా ఉంది తెలుసా? హరిహర వీరమల్లప్పుడు కూడా ఇదే డైలాగ్ కొట్టాడు. మాకు సినిమా ప్రత్యర్థులు కాదు కదా, రాజకీయ ప్రత్యర్థులు కానీ అని చెప్పి మాట్లాడాడు. నువ్వు సినిమా అరంగేట్రం చేయలేదు, లోకేష్ గారు chandrababu naidu గారు కూడా సినిమా అరంగేట్రం చేయలేదు. ఒకళ్ళే ఒకళ్ళు మా నటసింహం బాలకృష్ణ గారు ఉన్నారు. ఆయనకైతే జూనియర్ ఎన్టీఆర్ పోటీ కానే కాదు. ఆయన action of style is different. Legends అంటారు వాళ్ళందరినీ. Okay, Junior NTR is a successful hero, undoubtedly is a successful hero. తప్పేం లేదు నువ్వు అన్న దాంట్లో. ఈ ఒక్క విషయం వరకు నేను ఏకీభవిస్తాను. రోజు రోజుకి ఆయన పైకి వచ్చి నటనలో పైకి వెళ్ళి పాన్ ఇండియా స్టార్ కాదు వరల్డ్ వైడ్ స్టార్ అవ్వాలని ప్రతి ఒక్కళ్ళు ఆశిస్తారు, ఇంక్లూడింగ్ chandrababu naidu గారు, లోకేష్ గారు. నాకు అర్థం కానిది ఏంటి, పార్టీని కబళిస్తారా? ఇది ప్రజాస్వామ్యం అమ్మటి. పాలిటిక్స్లోకి వచ్చేటప్పటికి లోకేష్కి ఈ రోజు పెరుగుతున్న మైలేజ్ చూస్తుంటే it is impossible to shake him. Politics వేరు, సినిమా వేరు, రెండు కలిపి నువ్వు అర్థం పార్థం లేని ఒక పెంట కిచడీని తయారు చేయకు. కిచడీలో ములక్కాయ ముక్కలేరు, నోటికి అడ్డంగా తగులుతూ ఉంటారు నీలాంటి నేను పిచ్చి మాటలు మాట్లాడితే. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లోకేష్ గారిని జూనియర్ ఎన్టీఆర్ని ఎలా కంపేర్ చేస్తావయ్యా? Is a politician, is a public servant, ఈయన ఎంటర్టైనర్. వేరే వేరే ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఈ ఫీల్డ్ ఆ ఫీల్డ్లో కప్పలించుకుంటూ ఉంటారా? ఈ లాజిక్స్ నీ ఒక్కరికే చెల్లుతాయి తప్ప ప్రాక్టికల్ వరల్డ్లో ఎవరికి చెల్లదు. రుణం తీర్చుకోవడం వేరు పార్టీది, పార్టీలో ఒక ఎత్తు ఎదగడం వేరు. సినిమాల్లో ఎత్తు ఎదిగితే పార్టీని కప్పలిచ్చేస్తారన్న భయం వీళ్ళ ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ నువ్వు వేసావు చూడు, వాళ్ళు ఎవరికి లేదే. అసలు why you taking the name of Bhuvaneswari గారు? బయటకు వచ్చి మాట్లాడింది ఆవిడ ఎక్కడన్నా? ఆవిడ దారిన ఆవిడ తలసేమియా పేషెంట్స్ కోసం డ్రైవ్స్ చేసుకుంటా మనీ పూలప్ చేస్తా వాళ్ళ ఇష్యూస్లో బిజీగా ఉన్నారు, ఎన్టీఆర్ ట్రస్ట్లో బిజీగా ఉన్నారు. ఎందుకు తీసుకొస్తున్నావు ఒక లేడీని మళ్ళీ? సిగ్గు సరిపోలేదా ఒకసారి నేర్పించిన గుణపాఠం మీకు?